నమస్తే friends, welcome back to KV Bagicha. ఈరోజు నేను కమ్మని కాకరకాయ కారం కొలతలతో సహా చూపించబోతున్నాను. కాకరకాయ అంటే నచ్చని వారు కూడా చేదు లేకుండా ఇలా కమ్మగా తినేస్తారు. మరి ఈ కాకరకాయ కారం రుచిగా చేయడమే కాకుండా ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. నేను 500 గ్రాముల కాకరకాయలు తీసుకొని కడిగి చక్కగా కడిగి తుడిచిపెట్టి సన్నగా చక్రాల కట్ చేసి పెట్టాను. ఇలా బౌల్లో ఉన్న వాటిలో ఇంకా వాటిలో మనకు గింజలు పండిపోయినట్లయితే తీసివేయాలండి. ఒక గిన్నె నిండా నూనె తీసుకోవాలి. ఈ అరకిలో కాకరకాయలకి ఈ నూనె వేడి చేసుకొని నేను అందులో పల్లి గింజలు వేయించుతున్నాను. నేను ఒక 100 గ్రామ్స్ పల్లి గింజలు వేయించుతున్నానండి. మీరు కావాలనుకుంటే నువ్వులు, ఎండు కొబ్బరి ఇలా కూడా వేసుకోవచ్చు. పల్లి గింజలు వేయించి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఒక బౌల్ ఉల్లిపాయల్ని నేను నూనెలో వేసి వేయించుతున్నాను. ఇవి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఈ 2 ఉల్లిపాయల్ని చక్కగా సన్నగా కట్ చేసి విడివిడిగా చేసుకొని ఇలా ఆయిల్లో వేసి వేయించాలి. ఆయిల్లో వేసి వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎర్రగా వేయించాలండి. పచ్చిగా ఉంటే మనకు కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా ఎర్రగా అయిన తర్వాత కొంచెం మనము ఉప్పు జల్లుకోవాలి. అన్నీ సమానంగా ఎర్రగా అవుతాయండి. ఒక్కొక్కటి తెల్లగా ఎర్రగా అలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలా ఎర్రగా అయిపోయిన తర్వాత వాటిని తీసి చల్లార పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో ఎండు మిరపకాయలు ఒక 15-20 వరకు వేసి వేయించి పక్కన పెట్టాలి. చల్లార్చి పక్కన పెట్టాలండి మనం గ్రైండ్ చేసే వరకు. ఇలా పక్కన పెట్టిన తర్వాత మనం ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇదే నూనెలో వేసి వేయించాలండి. ఇవన్నీ ఎందుకు ఇందులోనే వేయించానంటే మనము కాకరకాయలు వేసిన తర్వాత నూనె చేదుగా అవుతుంది. ఈ నూనె మనము ఎక్కువగా ఉంటే మనకు మళ్ళీ వేరే వాటికి వాడడానికి బాగుండదు. ఎందుకంటే అది చేదుగా ఉంటుంది. ఏది చేసుకున్నా మనకు చేదుగానే ఉంటుంది. కాబట్టి నేను కాకరకాయలకు సరిపడా ఆయిల్ మాత్రమే వేసానండి. ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుంది, నెమ్మదిగా ఎర్రగా అవుతాయి. కొంచెం సిమ్లో పెట్టి మనం ఎక్కువసేపు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో హై చేస్తూ వేయించితే త్వరగానే అయిపోతుంది. నేను ఇలానే చేశాను, చాలా బాగా వచ్చాయి. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. వేయించి తీసి చల్లారనివ్వాలి. ఇలా క్రిస్పీగా అవుతాయి. వేయించి పెట్టిన మిరపకాయల్ని ముందుగానే గ్రైండ్ చేశానండి. ఎందుకంటే అందులో కొంచెం గింజలు ఉంటాయి కదా, అవి మెత్తగా అవ్వడం కోసం వాటిని సపరేట్గా చేశాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు ఇవి విడిగా వేయించి పెట్టాను. వీటిని కూడా మిక్సీలో వేసి ఇప్పుడు వెల్లిపాయలు, కరివేపాకు, పల్లి గింజలు, వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. పల్లి గింజలు సగం వేసుకొని సగం ఉంచాలి. ఫైనల్గా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ చెంచాతో 2 చెంచాల ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. బాగా మిక్సీ పట్టుకొని మనం ఇది ఒక సీసాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇది టూర్లకు వెళ్ళే వాళ్ళకి, పొలాలకు వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుందండి.
మధుమేహం ఉన్న వాళ్ళకి మంచి ఆహారం. ఆరోగ్యంగా ఉంటేనే ఆనందం. ఆరోగ్యమే మహాభాగ్యం.